గుడ్ మార్నింగ్ అండి. ఏంటి మీ పిల్లలు ఆకుకూరలు తినడానికి మొహం చిట్లిస్తున్నారా? చూసారా, ఈరోజు నేను తయారు చేశాను తోటకూర గారెలు. అవునండి నిజమే, నేను తయారు చేశాను. గారెల పిండిలో తోటకూర కట్ చేసి సన్నగా కట్ చేసి అసలు కనీ కనిపించినట్టుగా చక్కగా ఆయిల్లో వేసి ఫ్రై చేశానండి. కిక్కురు మనకుండా తినేసారన్నమాట. ఆకుకూరలు మామూలుగా వాళ్ళకి ఫ్రై చేసి పప్పులో వేసి పెడితే మొహం చిట్లిస్తారు కదా, ఈ విధంగా వాళ్ళకి తెలియకుండా మనము తోటకూర గారెలు తయారు చేశాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. ఈ తోటకూర గారెలోకి నేను తయారు చేశాను టమాటా చట్నీ. ఇది కొద్దిగా కారం కారంగా చక్కగా ఉంది, గారెల్లో చాలా టేస్టీగా అనిపించింది. ఈరోజు మీరు ఏ టిఫిన్ తయారు చేశారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఈ వీడియో నిండగా మనం తోటకూర, చుక్కకూర ఈ విధంగా ఆకుకూరలతోనే ఎక్కువ వీడియో ఉంటుందన్నమాట. ఈ విధంగా ముందుగా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ మా వారికి తయారు చేసి తోటకూర గారెలు చేశాను అనమాట. ఆయనకు ఆకుకూరలు అంటే చాలా ఇష్టం. ఏ విధంగా ఆకుకూర తయారు చేసి పెట్టినా ఆయన చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఈ విధంగా ఉదయాన్నే నేను ఆయన ఇద్దరం కూర్చుని ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ తినడం మా ఇద్దరికి చాలా ఇష్టమైన టైం అన్నమాట. ఈ టైంలో ఇద్దరము కూర్చొని చక్కగా ఏవో మాట్లాడుకుంటూ ఆ విధంగా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేస్తామన్నమాట. నెక్స్ట్ వచ్చి ఈయన చికెన్ తీసుకురావడానికి బయటకు వెళ్ళారు. వస్తూ వస్తూ చికెన్తో పాటు కౌజు పిట్టలు అంట. నాకు అసలు ఎప్పుడు నేను వండలేదు, ఇదే ఫస్ట్ టైము కౌజు పిట్టలు తీసుకుని వచ్చారు. రెండే రప్పించాను అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు వీటిని ఏ విధంగానూ ట్రై చేయలేదు, చూడటం కూడా ఫస్ట్ టైం నేను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పిల్లలు కావాలన్నారన్నట్టుగా తీసుకుని వచ్చారన్నమాట. కొంచెం ఉప్పు కారం ఇవన్నీ మనకు మసాలా అంతా కూడా లోపల వరకు పట్టడానికి కొంచెం ఘాట్లు పెట్టాను. చాలా నీట్గా వాళ్ళే తయారు చేసి ఇచ్చారు. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదంట. షుగర్ పేషెంట్లకి, బీపీ వాళ్ళకి చాలా చాలా బాగా మంచి ఫుడ్ అంట ఇది ఏం చెప్తున్నారన్నమాట. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దానికి కావాల్సిన మా మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. డీప్ ఫ్రైలోనే చేయాలండి, ఇది కర్రీగా కూడా చేయొచ్చు. ఈసారి కర్రీ తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఫ్రై చేయడానికి ఉప్పు కారం, గుంటూరు కారం వేసానండి, కొంచెం స్పైసీగా ఉండాలని. అలాగే మిరియాల పొడి వేసాను. ఆ తర్వాత చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. మా పిల్లలు కొద్దిగా ఎక్కువ స్పైసీ తింటారనమాట, అందు గురించి మామూలు కారం రెండు స్పూన్లు, గుంటూరు కారము, ఇలా లెమన్ అది పిండి పక్షులకి కౌజు పెట్టెలకి కావలసిన మసాలా ఈ విధంగా ప్రిపేర్ చేస్తామన్నమాట. లైట్గా కొద్దిగా పెరుగు వేసుకుని కూడా ఈ విధంగా ఘాట్లలోకి లోపల కంటే వెళ్ళే విధంగా పెట్టనమాట. ఇది ఈ మధ్యన మనకి తరచుగా స్ట్రీట్ ఫుడ్ కింద కూడా మనకు అమ్ముతున్నారు. అలాగే రెస్టారెంట్లలో కూడా కౌజు పిట్టలు ఇప్పుడు బాగా ఎక్కువ ఫేమస్ అనమాట. చికెన్ తినేటే దానికంటే ఎక్కువ ఇది తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదంట ఈ కౌజు పిట్టలు. తర్వాత కార్న్ఫ్లవర్ వేసి ఈ మసాలా అంతా ఊడిపోకుండా ఈ విధంగా కోటింగ్ చేశాను అనమాట. అయితే ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకోవాలి. ఈలోపు నేను చికెన్కి సంబంధించిన ఆనియన్స్ ఇవన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నిజంగా ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. మనం ఎప్పుడు చికెన్ తినేయడానికంటే ఈ కౌజు పిట్టల టేస్ట్ని కూడా ఒకసారి మీరు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసారా, ఈ విధంగా చక్కగా మసాలా పట్టించుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక అరగంట తర్వాత తీద్దాము. తర్వాత చికెన్కి కావాల్సిన జీడిపప్పు, ఉల్లిపాయలు అవన్నీ వేసాను. చికెన్ శుభ్రం చేసుకుని చికెన్ వేసుకున్నాను. చికెన్ వాటర్ అది ఏమి వేయకుండా ఆయిల్లో ఫ్రై చేయాలంటే ముందుగా మనం కొద్దిగా పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకుని చికెన్ నుండి వచ్చే వాటర్లోనే దీన్ని కుక్ చేసుకున్నాను అనమాట చాలాసేపటి వరకు. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చికెన్ లోపల వరకు మనం వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ వెళ్ళి చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా చికెన్ ఫ్రై చికెన్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో, వాటర్ వేయలేదండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. మా మమ్మీ ఇలాగే తయారు చేస్తారు కాబట్టి నేను అలాగే తయారు చేస్తాను. నెక్స్ట్ వచ్చి ఇందులోకి ఆకుకూర అన్నాను కదా, ఇది చుక్కకూర. చుక్కకూర పుల్ల పుల్లగా గోంగూరలా ఉంటుందన్నమాట. చాలామంది గోంగూర చికెన్ వండుకుంటారు. చుక్కకూర చికెన్ కూడా ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మా వారు అడుగుతున్నారు అనమాట, చుక్కకూరతో చికెన్ తయారు చేయి, చికెన్ తయారు చేయి అనేసి. సరే సరే అని చెప్పి ఈ చుక్కకూరతో చికెన్ వేసాను. ఇది కూడా చాలా త్వరగా మెల్ట్ అయిపోతుందండి. అసలు మనకి గోంగూరకి ఉన్నట్టుగా కొంచెం జిగురు అలాంటిది అసలు ఏమి ఉండదు. ఆకుకూర తిన్న ఫీలింగ్ లేకుండా చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చికెన్ మంచి టేస్ట్ వస్తుంది. తప్పకుండా చుక్క కూరతో ఈ విధంగా ట్రై చేయండి. చాలామంది ఇళ్ళల్లో వండుతారు. అయితే నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను అనమాట. మామూలుగా అయితే గోంగూర చికెన్, గోంగూర మటన్ వండుతాను. ఈసారి చికెన్ చుక్క కూర వండాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా, మనకి శీతాకాలం వచ్చిందంటే ఆకుకూరలు బాగా చాలా ఎక్కువగా దొరుకుతాయండి. మేమైతే ఒక మనిషిని పెట్టేసుకున్నాం, డైలీ మేము ఆకుకూరలు తీసుకుంటాము. ఒక అతను తీసుకుని వస్తారన్నమాట. ఎర్ర తోటకూర, తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతుకూర, డైలీ కనీసం ఒక రెండు ఆకుకూరలు అయినా సరే మేము తినటానికి ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో కర్రీలో.
ఈ విధంగా ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకుంటాను అనమాట. కూర అంతే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకోవడం చూడండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Nayomi talks. ఈరోజు వచ్చి నేను సండే స్పెషల్గా ఇది వచ్చి కౌజు పెట్ట అంటారు కదా, ఈ కౌజు పెట్టతో ఎలా తయారు చేస్తాను ఏమిటని మీకు చూపిస్తాను, రండి.
అండి ఇప్పుడు మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ వెలిగించుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులో డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ తీసుకొని అది బాగా కాగిన తర్వాత ఈ కౌజు పక్షిని వేయాలన్నమాట. ఈ పిట్టలు భలే టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటే నములుతూ ఉంటే పైన క్రిస్పీగా మంచి టేస్ట్ ఉంటుంది. ముఖ్యంగా షుగరు బీపీ పేషెంట్లకి ఇది హెల్త్కి చాలా మంచిదంట. ఇప్పుడు ఎక్కువగా చికెన్ తినొద్దని అంటున్నారు కదా, అందుకు దానికి బదులు చక్కగా ఈ విధంగా కౌజు పిట్టలు తెచ్చుకుని తినడం వలన కూడా మంచిది. ఇవి చ ఈ మనకైతే మామూలు కోళ్ళకి అట్లకైతే వ్యాక్సిన్లు ఏవో తయారు చేస్తున్నారంట. వీటికైతే అలా ఏం ఉండదు కదా, చాలా నేచురల్గా ఎదుగుతాయి కాబట్టి వీటిని తెచ్చుకొని ఫ్రై చేసుకుని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. వీటి వల్ల కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. ఒకసారి మీరు అవన్నీ చూసి మీకు నచ్చితే తప్పకుండా తెచ్చుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకుని ఎంజాయ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందని మా పిల్లలు తిన్న మా పిల్లలు చెప్పారు. నాకైతే తెలీదు, నాకైతే చూస్తే అర్థమవుతుంది, ఎందుకంటే ఇంచుమించు చికెన్లానే ఉండి ఉంటుంది అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ముఖ్యంగా హెల్త్కి మంచిది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. మీరు వచ్చి ఈరోజు సండే ఎస్ ఏం స్పెషల్ తయారు చేశారు?
ఇది ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనము చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, కరివేపాకు మా అమ్మ, ఈ కరివేపాకు మా
ఈ కరివేపాకు మా అమ్మ అని ఎందుకు చెప్తున్నానంటే ఆ కరివేపాకుతో మా అమ్మ వాళ్ళ దగ్గర తీసుకుని వచ్చానమాట. మా మమ్మీ ఏ కర్రీ వండినా సరే ఈ కరివేపాకు వేస్తారు. ఆ కరివేపాకు స్మెల్ ఫ్లేవర్ చూసినప్పుడే మా మమ్మీ నాకు పక్కనే ఉన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. నాకు అందు గురించి నేను జాగ్రత్తగా తీసుకుని తెచ్చుకుని నా ఇంటి ఇంటి దగ్గర పెంచుకుంటున్నాను. అది దాన్ని చూసినప్పుడల్లా నాకు మా మమ్మీయే గుర్తొస్తూ ఉంటారు. అందు గురించి కరివేపాకుని చూడగానే మా మమ్మీ అని చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా డీప్ ఫ్రై అయిన తర్వాత చక్కగా తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. దీనికి కొద్దిగా జీడిపప్పులు కూడా యాడ్ చేశాను. మధ్య మధ్యలో జీడిపప్పులు ఈ ఈ కౌజు పిట్ట తింటారు కదా, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వచ్చి నా వీడియో.
తోటకూర గారెలు, చుక్కకూర చికెన్, కౌజుపెట్లు. ఈ సండే చాలా హెల్తీగా నడిచింది కదా. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరిన్ని మంచి వెరైటీస్తో మీ ముందుకు వస్తాను. ఇదండి నా వీడియో. నమస్తే, బాయ్, సీ అగైన్.